మనస్వి, ఉమ్, నీకు ఇంకేదైనా శ్లోకం వచ్చా? రామాయ రామభద్రే కాకుండా మనోజవం మారుతతుల్య వేగం ఎందుకు రాలేదు?
My mom didn't tell me.
ఏమన్నా సరే my mom didn't tell me, అన్నిటికీ వాళ్ళ అమ్మే పాపం. ఆ, స్వాతి, ఆ, వాళ్ళు ఎందుకు రాయలేదు? My mom didn't tell me. అన్నిటికీ అమ్మే. నేను అడుగుతాను, అమ్మని అడుగునా? ఉమ్, సరే, అయితే వచ్చే వారం వచ్చేప్పటికి నువ్వు మనోజవ మారుతతుల్య వేగం బాగా నేర్చుకుని రావాలి, సరేనా?
Okay.
Okay కాదు, సరేనా? సరేను, అలాగే అను. అలాగే, అలాగే.
అలాగే.
ఇప్పుడు ఆద్య మళ్ళీ మా లిటిల్ వన్, అందరికన్నా మా బుజ్జిది, ఆ, గురు బ్రహ్మ చెప్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పమ్మా Aadya, can you tell me Guru Brahma?
Guru Brahma.
నమస్తే. ఉమ్, గురు బ్రహ్మ.
Guru Brahma Guru Brahma Guru Vishnu Guru Devo Maheshwara Guru సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదే నమః.
Very good Aadya. I didn't teach her anything. తను కన్నడ, వాళ్ళ అన్నయ్య సిద్ధు దగ్గర అన్ని నేర్చుకుని వచ్చేసింది నా క్లాస్కి. ఏ వన్స్ మోర్.
Is she in again?
Okay, ఇప్పుడు సిద్ధు సరస్వతి నమస్తుభ్యం చెప్తాడు. చెప్తావా సిద్ధు?
Okay.
ఉం.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి సిద్ధ్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు వేషద.
తన పేరు సిద్ధు ఉందని సిద్ధ్యారంభం అనేసాడు. సిద్ధ్యారంభం కాదు, విద్యారంభం. సిద్ధు, నీ పేరు ఉందని కలిపేసావా? పర్వాలేదులే, ఏ, నువ్వు వచ్చే వారం మళ్ళీ తప్పు లేకుండా చెప్పుకుందాం. రిత్య, రితిక్ వీళ్ళు మా పెద్దవాళ్ళు. ఉమ్, అంటే వీళ్ళు ఇంత చిన్నప్పుడు, ఇగో నాలుగేళ్ళు తినకన్నా చిన్నప్పుడు, నాలుగో సంవత్సరంలో వీళ్ళు ఇద్దరు జాయిన్ అయ్యారు మా తెలుగు బడిలో. ఇప్పుడు ఇంత పెద్ద అయిపోయారు. ఇప్పుడు సిక్స్త్ క్లాస్కి వెళ్ళిపోతారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ట్విన్స్ అండి. చెప్పు నీ పేరు.
Rithia?
రిత్య, Hrithik.
Rithik.
వీళ్ళు ఇక్కడ క్లాస్కి జాయిన్ అయినప్పుడు వచ్చిన ఫోటోలు ఉన్నాయి, అవి నేను చూపిస్తాను మీకు. అప్పటి నుంచి ఇప్పుడు ఇంతవరకు వాళ్ళంతా బాగా దగ్గరికి వచ్చి నా దగ్గర ప్రతి వారం వచ్చి ఎన్ని తెలుగు పద్యాలు నేర్చుకున్నారో. ఇప్పుడు స్కూల్లో పరీక్షలు అవి ఉండడం వల్ల కొంచెం అవన్నీ వెనక్కి వెళ్ళాయి. మళ్ళీ అన్నీ బాగా నేర్చుకుని మళ్ళీ మీ ముందుకు వస్తారు. పోతన పద్యాలు, దూర్జటి గారి పద్యాలు ఎన్ని నేర్చుకున్నారు మా పిల్లలు. అవన్నీ మెల్లిమెల్లిగా అన్నీ మళ్ళీ బాగా గుర్తు చేసుకుని మీ ముందుకు వస్తాం. ఇప్పుడు రిత్య ఏం పద్యం చెప్తావమ్మా? శ్లోకమా పద్యమా?
Uh, uh,
యాకుందేందు చెప్తావా? చెప్పు, ఏదైనా చెప్పు.
That's mine.
యాకుందేందు నువ్వా?
Yeah.
ఉమ్, నువ్వేం చెప్తావు అనుకున్నా? ఎత్ర ఎత్ర చెప్పు.
yeah. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్ప బాస్ బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
వారి నమత Come ఓకే, రితిక్ చాలా పద్యాలు నేర్చుకున్నాడు రితిక్. ఇప్పుడు ముందు సరస్వతీదేవి శ్లోకం చెప్తాడు. యాకుందేందు, అది సరస్వతీదేవి గారు.
యాకుందేందు తుషారహార ధవల యాసభ్రవస్త్రాన్విత యా వీణ వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృదివ్యై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ.
చాలా బాగా చెప్పావు కన్నా. అసలు ఎన్ని పద్యాలు! హరి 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 అను రెండు అక్షరములు. రిమెంబర్? హరి చెప్పు చెప్పు.
హరి ఎందు రెండక్షరములు హరి ఎంచును పాతకంబు నంపు జనాభ హరి నీ నామ మహాత్మము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీ కృష్ణ.
ఎన్ని నేర్చుకున్నామో కృష్ణయ్య మీదవి, హరి ఆ హరి మీద ఎన్ని పద్యాలు. ఒరే ఇంకోటి చెప్పు నువ్వు, తటతటలేటికి చేస్తుంది చెప్పు.
తట తట లేటికి చేసేదు కటకట పరమాత్మ నీవు ఘంటా కర్ణు యటువలి నపుని చేసితి యటువలి రక్ష నన్ను రక్షింపుమయ్య అచ్యుత కృష్ణ.
నన్ను కృష్ణయ్య మీద ఎన్ని పద్యాలు నేర్చుకున్నామో. నీ నామము
నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివహకరంబు, నీ నామము మమృత పూర్ణము నిత్యం,
అమృత పూర్ణము, నీ నామము నే దలంతు నే దలంతు.
నీ నామము తలంతు నిత్యము కృష్ణ.
ఒరే అందరు కృష్ణుడి పోజులు పెట్టండి రా, చిన్నప్పుడు ఎలా పెట్టారో అని. కృష్ణ కన్యుడు this Krishna flute ఇలా పెట్టు, రకరకాలుగా పెడతారు. ఇదే సిద్ధు మీరు కూడా పెట్టరా, చిన్నప్పుడు ఎలా పెట్టారు? First left hand and then right right hand.
ಹಂಗ ಮಾಡು, ಏನಂಗ ಏನಂಗ Always doing it.
What is Adi doing?
Adya look at Adya. ఇదండి కృష్ణుడి ఫ్లూట్. మా బుజ్జి ఫ్లూట్ ఇలా ఉంటుంది. చిన్న కృష్ణుడి ఫ్లూట్, చిన్న కృష్ణుడి ఫ్లూట్ చూడండి అందరూ.
I not.
చూపించు ఆద్యకు చూపించు. ఆద్య లుక్ అన్న, లుక్ ఎట్ అన్న అన్న.
Clean your hands like this. ಹಿಂಗೆ ನಾನು ಹಿಂಗೆ. ಹಂಗ ಮಾಡು, ಹಂಗ ಮಾಡು. It's okay. ಹಿಂಗ ಮಾಡು, ಹಿಂಗ. Hi, thumbs up ಮಾಡು.
అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్య teach
Brother too.
Fold fold
It's
Ow.
You got one hand.
Bujji flute.
It's easy.
Booty flute.
అవును.
<laughs>